యాజ్ఞ సేన ద్రౌపతి జన్మ రహస్యం.
Like please.
ఉన్న తన ప్రియ శిష్యుడు అర్జునుని చేత ద్రుపదుణ్ణి ఓడించి తన కాళ్ళపైన పడవేసుకున్న ద్రోణాచార్యుని పైన కక్ష తీర్చుకోవడానికి మరియు ఆ చిన్న కుర్రవాడు అర్జునుని తన అల్లునిగా చేసుకోవడానికి ఒక కుమార్తె కావాలి అని అర్జుడు అనే ఒక మహర్షి సలహా సహాయము కూడా తీసుకాంక్షిత సిద్ధి అనే ఒక మహాయజ్ఞం చేస్తాడు ద్రుపద మహారాజు.
ద్ర మరి అడు యాని కొని ఆ డి
ఆ మహాయజ్ఞం నుండి వేయి ఏనుగుల బలము కల మహాకాయుడు ధృష్టద్యుమ్నుడు మరియు కృష్ణుని స్వరూపము కలిగిన రాకుమారి అగ్ని నుండి పుట్టి యుక్త వయసు వాళ్ళుగా తండ్రి అని ప్రేమగా ద్రుపదుణ్ణి పలకరిస్తూ నడుచుకుంటూ వస్తారు.
దు అ యు ప్రే అ ద్రి
అప్పుడు ఆకాశవాణి చెబుతుంది, ద్రోణుణ్ణి చంపడానికి పుట్టిన ఈ బాలుని పేరు దృష్టద్యుమ్నుడు అని, బాలిక ద్రుపదుని కుమార్తె కాబట్టి ద్రౌపది అని, యజ్ఞం నుండి పుట్టినది కాబట్టి యజ్ఞసేన, పాంచాల రాజ్య రాకుమారి పాంచాలి అని వివాహం చేసుకుని ఇరు వంశాల వారి పేరు ప్రతిష్టలను నిలబెడుతుందని చెబుతుంది ఆకాశవాణి.
ఈ యజ్ఞ పాంచ అర్జుని.